Hello guys, welcome back to our channel. So వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మాధవరాయ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. గండికోటలో ఉన్న మాధవరాయ టెంపుల్. సో మీకు జైలు నుంచి వస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇండికేషన్ వస్తుంది మీకు, అది చూసుకొని వెళ్ళిపోవడమే. ఇది రూట్ అనమాట. సో జాగ్రత్తగా చూడండి. సో ఇది ఎక్కడ ఉంటుందంటే కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, ఇది జైలు. జైలు పక్క నుంచే వెళ్ళాలన్నమాట ఈ రూట్లో మాధవరాయ టెంపుల్ అని. సో దీని హిస్టరీ చూస్తే ఇది 1501 నుంచి 1525 కాలంలో నిర్మాణం అయితే జరిగిందని ఆ చరిత్ర చెప్తూ ఉంది. వచ్చేసి 16th century. So ఇక్కడ లోపల షూటింగ్స్, తర్వాత వచ్చేసి లైక్ ఆ గుడి నిర్మాణము, లోపల వ్యూ కానీ చాలా అంటే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. సో కొన్ని మూవీ షూటింగ్స్ అయితే లోపల జరిగాయి అన్నమాట. ఒకవేళ మీకు తెలిసి ఉంటే ఒక్కసారి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది ఒక బావి అనమాట. సో ఇక్కడ ఇలాంటి బావిలు, చెరువులు అయితే చాలా వరకు ఉన్నాయి. అండ్ మెయిన్గా ఇక్కడ పండే ఫ్రూట్స్ ఏందయ్యా అంటే ఇక్కడ సీతాఫలం అయితే ఎక్కువగా పండిస్తారనమాట. ఎక్కడ చూసినా దాదాపుగా సీతాఫలం చెట్లు అనమాట. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి, కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. సో కనిపిస్తుంది కదా, ఇదే మాధవరాయ టెంపుల్. సో చూసారు కదా, చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. సో ఇంకా ముందుకెళ్ళి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో చూసారు కదా, ఇది మాధవరాయ టెంపుల్ అనమాట. సో మనం అయితే ఇక్కడ పార్క్ చేసుకొని లోపలికి అయితే వెళ్దాం. సో నేను గుడి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి.
Hi guys, welcome back to our channel. So ఈరోజు అయితే గండికోటలో ఉన్న మరొక టెంపుల్కి అయితే మనం వచ్చామన్నమాట. చూసారు కదా, మాధవరాయ టెంపుల్ అనమాట, మాధవరాయ స్వామి టెంపుల్. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఈ టెంపుల్ ఎలా ఉంది, లోపల ఏమేమి ఉన్నాయి మొత్తం చూద్దాం రండి.
సో చూడ్డానికి కొంచెం థ్రిల్లర్గా ఉంటుందన్నమాట ఈ గుడి. సో చూసారు కదా, చాలా మూవీస్లో అయితే ఈ గుడి మనం చూస్తాం, మూవీస్లో అయితే చాలా వరకు అయితే చూస్తాం. సో కొన్ని మూవీస్ గురించి అయితే నేను చెప్తాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను, ఒక్కసారి చూడండి. సో ఇది మెయిన్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం. సో ఇక్కడ చెక్కిన శిల్పాలు, తర్వాత వచ్చేసి ఈ ఆర్ట్ చాలా అంటే చాలా బాగుంది, చాలా హిస్టారిక్గా ఉంది.
చూసారు కదా మొత్తం డెవలప్. సో లోపల అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో చూసారు కదా, గ్రీనరీ చాలా అంటే చాలా బాగుంది, గ్రీనరీ మొత్తం. సో లోపలికి వెళ్ళి చూద్దాం.
రండి. సో ఇప్పుడైతే మనము గుడి లోపలికైతే వెళ్తున్నాం అనమాట. రండి. సో చూసారు కదా పైన. సో మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను. సో మీరైతే సినిమా లవర్లు అయితే పొలిమేర 2 ఉంది కదా, పొలిమేర 2 క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా ఒక గుళ్ళో, అది ఇక్కడే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఆ గుడి. సో లాస్ట్లో అతను ఇట్లా ఒక పుల్ల తీసుకొని ఇట్లా గీక్తాడు కదా నేల మీద, అదంతా చూపిస్తాను రండి. సో అదంతా ఈ ప్లేస్ అన్నమాట. ఇక్కడ గ్రీనరీగా కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్లోనే ఆ షూటింగ్ అయితే జరిగింది. మొత్తం ఈ గుడిలోనే మొత్తం ఆ యొక్క పొలిమేర 2 అయితే షూటింగ్ జరిగింది. సో ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. సో చూసారు కదా, సో ఇదన్నమాట. సో ఈ లోపల మెయిన్ గుడి, ఈ లోపల ఏమో ఉంటుంది. సో ఇది గుడి అన్నమాట లోపల. సో ప్రజెంట్ అయితే ఎవరు లేరు, మూతపడింది. లోపల అయితే గబ్బీలాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ కూడా. సో ఇప్పుడు బయటికి వెళ్దాం. ఆ షూటింగ్ జరిగిన ఎగ్జాక్ట్గా అతడు ఎక్కడున్నాడో ఆ వీడియో చూపిస్తాను. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే పొలిమేర 2 షూటింగ్ అయితే జరిగిందనమాట. చూసారు కదా ఇక్కడ చూసారు. సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వెళ్దాం. బ్యాక్ సైడ్కి ఒకసారి వెళ్దాం, అక్కడ ఏముంది ఏముంది చూద్దాం. సో పొలిమేర 2 షూటింగ్ అయితే ఈ ప్లేస్లో జరిగిందనమాట, ఈ మాధవరాయ టెంపుల్. మనం ఇక్కడ నుంచి చూస్తే అక్కడ మనం ఇక్కడ పెన్నా రివర్ చూసాం కదా, ఆ రివర్ అయితే ఇక్కడ నుంచి మనకైతే కనిపిస్తుంది అన్నమాట కొద్దిగా. అక్కడైతే ఉందన్నమాట, అక్కడ కనిపిస్తుంది కదా ఒక పెద్ద కాంపౌండ్ లాగా, అక్కడైతే ఆ రివర్ అనేది ఉంది. సో ఫైనలీ ఇదన్నమాట గండికోటలో మాధవరాయ టెంపుల్లో ఉన్న స్టోరీ. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.